Hi friends, welcome to Delta News. Tenali నియోజకవర్గంలో భాగమైన కొల్లిపర మండలంలో రెండు వందల ఇరవై మూడు నుండి రెండు వందల డెబ్బై మూడు వరకు బూతులు ఉన్నాయి. అంటే మండలంలో యాభై ఒక్క బూతులు ఉన్నాయన్నమాట. దీనిలో భాగంగా ఏ గ్రామంలో ఏ అభ్యర్థికి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే అంశం ఈరోజు మనం తెలుసుకుందాం. మొత్తం తెనాలి ఎన్నికల బరిలో పదమూడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. కానీ ప్రధానంగా కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్, అలాగే వైసీపీ అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ల మధ్య ప్రధాన పోటీ నెలకొందని చెప్పాలి. కూటమి తరపున బరిలో దిగిన జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్కు, అలాగే వైసీపీ అభ్యర్థిగా బరిలో దిగిన సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్కు గ్రామాల వారీగా ఎన్నెన్ని ఓట్లు వచ్చాయో ఇప్పుడు మనం చూద్దాం. మొదటిగా చక్రాపాలెం గ్రామంలో మొత్తం తొమ్మిది వందల డెబ్బై ఓట్లు నాదెండ్ల మనోహర్కి రాగా ముప్పై ఆరు ఓట్లు అన్నాబత్తుని శివకుమార్కి వచ్చాయి. అంటే తొమ్మిది వందల ముప్పై నాలుగు ఓట్లు నాదెండ్ల మనోహర్ ఆధిక్యత సాధించారు. అయితే ఒక ఈవీఎం పనిచేయకపోవడం వల్ల అది కౌంటింగ్ నిలిపివేయడం జరిగింది. ఇక జౌడుబాడులో నాదెండ్ల మనోహర్కు ఐదు వందల డెబ్బై ఏడు ఓట్లు రాగా శివకుమార్కు మూడు వందల నలభై ఐదు ఓట్లు వచ్చాయి. అంటే రెండు వందల ముప్పై రెండు ఓట్లు మనోహర్ ఆధిక్యత సాధించారు. ఇక దావులూరు గ్రామానికి వస్తే పన్నెండు వందల నలభై నాలుగు ఓట్లు నాదెండ్ల మనోహర్కు రాగా ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లు శివకుమార్కు వచ్చాయి. అంటే ఐదు వందల తొంభై ఐదు ఓట్లు మనోహర్ ఆధిక్యతలో నిలిచారు. ఇక శివలూరు గ్రామానికి వస్తే ఐదు వందల ముప్పై ఒక్క ఓట్లు నాదెండ్ల మనోహర్కి రాగా ఆరు వందల అరవై రెండు ఓట్లు అన్నాబత్తుని శివకుమార్కి వచ్చాయి. అంటే నూట ముప్పై రెండు ఓట్లు శివకుమార్ ఆధిక్యత సాధించారు. ఇక సిరిపురం గ్రామం విషయానికి వస్తే సిరిపురంలో మూడు వందల అరవై ఆరు ఓట్లు మనోహర్కి రాగా మూడు వందల ముప్పై రెండు ఓట్లు శివకుమార్కి వచ్చాయి. ముప్పై నాలుగు ఓట్లు మనోహర్ ఆధిక్యత సాధించారు. ఇక అత్తోట గ్రామానికి వస్తే రెండు వేల డెబ్బై ఓట్లు నాదెండ్ల మనోహర్కి రాగా రెండు వందల నలభై ఒక్క ఓట్లు శివకుమార్కి వచ్చాయి. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది ఓట్లు మనోహర్ ఆధిక్యత సాధించారు.
ఇక అత్తలూరు వారిపాలెం విషయానికి వస్తే మూడు వందల అరవై రెండు ఓట్లు నాదెండ్ల మనోహర్కు రాగా మూడు వందల యాభై ఎనిమిది ఓట్లు అన్నాబత్తుని శివకుమార్కి వచ్చాయి. నాలుగు ఓట్లు మనోహర్ ఆధిక్యత సాధించారు. ఇక కుంచివరం గ్రామం విషయానికి వస్తే నాలుగు వందల అరవై ఓట్లు మనోహర్కు రాగా రెండు వందల నలభై ఓట్లు శివకుమార్కి వచ్చాయి. రెండు వందల ఇరవై ఓట్లు మనోహర్ ఆధిక్యత సాధించారు. దంతులూరు విషయానికి వస్తే మూడు వందల ఎనభై రెండు ఓట్లు మనోహర్కి రాగా నాలుగు వందల ఎనభై ఓట్లు శివకుమార్కి వచ్చాయి. ఇరవై ఆరు ఓట్లు ఆధిక్యత శివకుమార్ సాధించారు. ఇక అత్తలూరువారిపాలెం నూట ఎనభై ఎనిమిది ఓట్లు మనోహర్కి రాగా అరవై ఏడు ఓట్లు శివకుమార్కి వచ్చాయి. అంటే నూట ఇరవై ఒక్క ఓట్లు మనోహర్ ఆధిక్యత సాధించారు. ఇక వల్లభాపురం గ్రామం విషయానికి వస్తే పద్దెనిమిది వందల డెబ్భై ఏడు ఓట్లు మనోహర్కి రాగా రెండు వేల నాలుగు వందల రెండు ఓట్లు శివకుమార్కి వచ్చాయి. ఐదు వందల ఇరవై ఐదు ఓట్లు శివకుమార్ ఆధిక్యత సాధించారు. ఇక మున్నంగి గ్రామం విషయానికి వస్తే రెండు వేల ఎనభై ఒక్క ఓట్లు మనోహర్కి రాగా రెండు వేల రెండు వందల ముప్పై రెండు ఓట్లు శివకుమార్కి వచ్చాయి. అంటే నూట యాభై ఒక్క ఓట్లు మెజారిటీ శివకుమార్ సాధించారు. పిడపర్రులో మూడు వందల అరవై నాలుగు ఓట్లు మనోహర్కి రాగా ఐదు వందల ఏడు ఓట్లు శివకుమార్కి వచ్చాయి. అంటే నూట నాలుగు ఓట్లు ఆధిక్యత శివకుమార్ సాధించారు. పిడపర్తిపాలెంలో మూడు వందల పంతొమ్మిది ఓట్లు నాదెండ్ల మనోహర్కు రాగా రెండు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు శివకుమార్కి వచ్చాయి. నలభై ఓట్లు నాదెండ్ల మనోహర్ ఆధిక్యత సాధించారు. గుదిబండివారిపాలెం విషయానికి వస్తే ఐదు వందల యాభై రెండు ఓట్లు మనోహర్కు రాగా పన్నెండు వందల ఎనభై ఎనిమిది ఓట్లు శివకుమార్కి వచ్చాయి. ఏడు వందల ముప్పై ఓట్లు శివకుమార్ ఆధిక్యతలో నిలిచారు. ఇక కొల్లిపర విషయానికి వస్తే రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్లు మనోహర్కి రాగా మూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు శివకుమార్ గారికి వచ్చాయి. అంటే నాలుగు వందల తొంభై నాలుగు ఓట్లు శివకుమార్ ఆధిక్యత సాధించారు. ఇక దావులూరుపాలెం విషయానికి వస్తే ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు మనోహర్కు పడగా ఐదు వందల ఇరవై నాలుగు ఓట్లు శివకుమార్ గారికి పడ్డాయి. అంటే రెండు వందల నలభై రెండు ఓట్లు మనోహర్ ఆధిక్యతలో నిలిచారు. ఇక తూములూరు గ్రామం విషయానికి వస్తే పద్దెనిమిది వందల పద్నాలుగు ఓట్లు నాదెండ్ల మనోహర్కు పడగా పదహారు వందల అరవై ఆరు ఓట్లు శివకుమార్ గారికి పడ్డాయి. అంటే నూట నలభై ఎనిమిది ఓట్లు మెజారిటీ మనోహర్ సాధించారు. ఇక హనుమాన్పాలెం గ్రామం విషయానికి వస్తే ఐదు వందల డెబ్భై నాలుగు ఓట్లు నాదెండ్ల మనోహర్కి పడగా నూట నాలుగు ఓట్లు శివకుమార్కు పడ్డాయి. నాలుగు వందల నలభై మూడు ఓట్లు ఆధిక్యత మనోహర్ సాధించారు. ఇక బొమ్మవానిపాలెం గ్రామం విషయానికి వస్తే నాదెండ్ల మనోహర్కు రెండు వందల తొంభై ఓట్లు, అలాగే శివకుమార్కు రెండు వందల తొంభై ఓట్లు మాత్రమే పడ్డాయి. అంటే ఇక్కడ ఎవరూ ఆధిక్యత లేరు, ఇద్దరికి సరి సమానంగా పడ్డాయి. ఇక అన్నవరం గౌడపాలెం నాలుగు వందల నలభై తొమ్మిది ఓట్లు మనోహర్కు పడగా మూడు వందల ఇరవై మూడు ఓట్లు శివకుమార్ గారికి పడ్డాయి. అంటే నూట ఇరవై ఆరు ఓట్లు ఆధిక్యతలో నాదెండ్ల మనోహర్ నిలిచారు. ఇక అన్నవరం విషయానికి వస్తే మనోహర్కు నూట అరవై ఓట్లు పడగా శివకుమార్కు రెండు వందల ఇరవై తొమ్మిది ఓట్లు పడ్డాయి. అంటే శివకుమార్కు అరవై తొమ్మిది ఓట్లు ఆధిక్యతలో నిలిచారు. ఇక అన్నవరం లంక విషయానికి వస్తే మూడు వందల డెబ్బై ఓట్లు మనోహర్కు పడగా మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు శివకుమార్ గారికి పడ్డాయి. అంటే తొమ్మిది ఓట్లు ఆధిక్యతలో శివకుమార్ గారు నిలిచారు. ఓవరాల్గా కొల్లిపర మండలం టోటల్ ఓట్ల విషయానికి వస్తే పదహారు వందల పదిహేను ఓట్లు కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ఆధిక్యతలో నిలిచారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి ప్లీజ్.